గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ఈ రోజు ఒక్క నెలల్లో మాట్లాడినా నేను పాలమూరు బిడ్డను పాలమూరులోని వెనుకబడ్డ ప్రాంతమైన నల్లమల్ల నుంచి వచ్చినవాణ్ణి ఆకలి విలువ తెలిసిన వాణ్ణి రైతు గురించి తెలిసిన వాడిని రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని అని పదే పదే తన బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పుకుంటా ఉంటారు ఏ వేదికైనా కూడా చెప్పుకుంటా ఉంటారు సరే వాస్తవం ఏంది అంటే రేవంత్ రెడ్డి గారి పార్టీ ప్రస్తుతం ఉన్న పార్టీ కాంగ్రెస్ అయితేనేమి గతంలో వారు పనిచేసిన పార్టీ తెలుగుదేశం అయితేనేమి ఈ రెండు పార్టీలే ప్రధానంగా పాలమూరు వెనుకబాటుతనానికి కారణం అని చెప్పి ఆయన కూడా గతంలో పూర్వాశ్రమంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చెప్పిన విషయం కూడా అందరికీ తెలుసు జిల్లాలో అట్లాగే ఇప్పుడు పాలమూరు బిడ్డగా పాలమూరు జిల్లా నుంచి ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి పదమూడు సీట్లు పన్నెండు సీట్లు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చిన తర్వాత ప్రజలు ఆశ పెట్టుకున్నారు మా జిల్లా బిడ్డ ముఖ్యమంత్రి అయితే మా జిల్లాకు కొంత ప్రయోజనం అనుగురుతుందని లాభం జరుగుతుందని తప్పకుండా ఫలితాలు శరవేగంగా వస్తాయని ఆరు గ్యారంటీలు నూరు రోజుల్లోనే అమలు అవుతాయని పాలమూరు బ్రతుకు ముఖ చిత్రం మారుతుందని ఇట్లా ఎన్నో ఆశలతో పన్నెండు సీట్లు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినారు మరి సరిగ్గా నిన్నటితో ఇరవై రెండు నెలలు నిండి సార్ ఇరవై ఒక్క నెలల నుండి ఇరవై రెండో నెలలో ఈ ప్రభుత్వం నడుస్తా ఉన్నది వాస్తవం ఏంటి అంటే పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో పాలమూరు రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కింద తొంభై శాతం పనులు పూర్తి చేసి రిజర్వాయర్ల నిర్మాణం పూర్తి చేసి మరి ఇప్పటికే భూసేకరణ కానీ ఇప్పటికే చేయాల్సిన అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేసి ఒక వడ్డిచ్చిన విస్తర్లాగా అప్పజెప్పి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పచెప్పి మేము గద్దె దిగాం డిసెంబర్ ఇరవై మూడులో ఇప్పుడు కేవలం రేవంత్ రెడ్డి గారు చేయాల్సిన పనిల్లా ఒక పది శాతం పని పూర్తి చేసి కాలువలు పూర్తి చేసి నీళ్లు బ్రహ్మాండంగా తీసుకునే అవకాశం ఉంది ఇచ్చే అవకాశం ఉన్నది మరి ఆ పని చేయకుండా రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఎక్కడ వెంటనే పూర్తి చేస్తే ఇదంతా కేసీఆర్ గారు కట్టిన కరివేనా ఇదంతా కేసీఆర్ గారు కట్టిన వట్టెం రిజర్వాయర్ ఇది కేసీఆర్ కట్టిన ఉద్దండాపూర్ రిజర్వాయరు ఇది కేసీఆర్ గారి ప్రభుత్వం కట్టిన నార్లాపూర్ రిజర్వాయర్ అని చెప్పి ఏదుల రిజర్వాయరు అని చెప్పి ప్రజలకు గుర్తొస్తుంది రైతులు శాశ్వతంగా మళ్ళీ కేసీఆర్ గారి పేరుని మర్చిపోకుండా గుండెల్లో పెట్టుకుంటారు అనే ఒక ఆలోచనతో ఒక దురాలోచనతో ఆయన కావాలని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఇవాళ పనులు చేయకుండా దాన్ని పడావు పెట్టిన పరిస్థితి మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రైతాంగం గమనిస్తాం ఉంది అది మాత్రమే కాదు ఆదరా బాదరాగా ఏదో ఎత్తిపోయినట్టు హడావుడి హడావుడిగా ఆయన కాన్స్టిట్యున్సీ కొడంగల్ ఏదైతే ఉన్నదో ఆ కాన్స్టిట్యున్సీకి అదేవిధంగా రంగారెడ్డి జిల్లాకి బ్రహ్మాండంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపత్తుల పథకం ద్వారా దాదాపు రంగారెడ్డి జిల్లాకు ఆరు లక్షల ఎకరాలకి ఆయన కాన్స్టిట్యున్సీకి రెండు లక్షల ఎకరాలకి నీళ్లిచ్చేదానికి నారాయణపేట కొడంగలు కలిపి నీళ్లిచ్చేదానికి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపత్తుల పథకం డిజైన్ చేస్తే మరి ముఖ్యమంత్రి గారు ఆధార బాధరగా ఆయనకి ఎవరో తప్పుడు అడ్వైజ్ ఇస్తే సోర్సు మార్చి మరి సోర్స్ మార్చి శ్రీశైలం కాకుండా జూరాల కాడ సోర్స్ మార్చుకొని కొడంగల్ నారాయణపేట్ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పి నాలుగు వేల పైసలకు కోట్ల రూపాయలతో ప్రత్యేకంగా టెండర్ పిలిచిన ఆదర బాధరగా డిపిఆర్ లేదు పర్యావరణ అనుమతులు లేవు ఏదీ లేవు డైరెక్ట్ గా అనుమతులు లేకున్నా హడావుడి హడావుడిగా ఏదో మనసులో వేరే ఆలోచన పెట్టుకుని ఆగమాగం చేసి పిలిస్తే ఏం జరిగింది మొన్న గ్రీన్ ట్రిబ్యునల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు మరి అనుమతులు లేవు పర్యావరణ అనుమతులు కాబట్టి వెంటనే స్టే ఇచ్చింది అట్లాగే రైతులు పోరాటం చేస్తా ఉన్నారు పెద్ద ఎత్తున రోడ్లు ఎక్కుతా ఉన్నారు కథం దొక్కుతా ఉన్నారు మాకు మీరు కాంపెన్సేషన్ నష్టపరిహారం ఏదైతే చెల్లించాలో మీరు చెల్లించడం లేదు అంటూ వాళ్ళు కూడా కథం దొక్కుతా ఉన్నారు కానీ కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్లలో అన్ని పెండింగ్ ప్రాజెక్టులను కూడా శరవేగంగా పూర్తి చేసి ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వడమే కాకుండా కేఎల్ఐ కానీ నిట్టపాడు కానీ బీమా గాని ఇంకా ఇతర ప్రాజెక్టులు కానీ అన్నిటిని పూర్తి చేసి నీళ్లు ఇవ్వడమే కాకుండా పాలమూరును సస్యశ్యామలం చేయడమే కాకుండా శాశ్వతంగా మళ్లీ పాలమూరు అంటే ఒక గోదావరి జిల్లా లాగా కోనసీమలాగా మార్చాలనే ఒక బృహత్ సంకల్పంతో రిజర్వాయర్లతో సహా తొంభై శాతం పనులు పాలమూరు రంగారెడ్డి పథకంలో మరి పూర్తి చేసిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి ఇవాళ పది శాతం పూర్తి చేయకుండా ఇరవై రెండు నెలలుగా పాలమూరుని ఎండబెడుతున్నది పాలమూరు బిడ్డగా చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు ఇంకా ఆశ్చర్యం ఏమంటే ఒక అరపైసా పని కూడా చేయకుండా అదే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఆయన మామగారు పిల్లనిచ్చిన మామగారు రెడ్డి గారు పేరు పెట్టుకున్నారు సరే రెడ్డి గారు ఏం చేశారు కల్వకు ఏం చేశారు ఇక్కడ ఇరిగేషన్ వ్యవస్థకి ఏం చేశారు ఇవన్నీ జిల్లా వాళ్ళని నడిచి తెలుస్తుంది పోని తెలంగాణ వాదనలో తెలంగాణ పోరాటంలో ఆయన ఎక్కడున్నారు ఇవన్నీ నేను చెప్పను కానీ జిల్లాలో అందరికి కూడా విదితమే ఆ విషయం నేను చెప్పను కానీ ఇవాళ జయపాల్ రెడ్డి గారి పేరు పెట్టుకున్న ప్రాజెక్టు కూడా ఒక రూపాయి కేటాయించకుండా ఆ ప్రాజెక్టును పడావు పెట్టి ఆ ప్రాజెక్టును పూర్తి చేయకుండా పాలమూరును ఎండబెడుతున్నది పాలమూరు నోట మట్టి కొడుతున్నది ఖచ్చితంగా పాలమూరు బిడ్డగా చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు అనే మాట చెప్పక తప్పదు సరే కాళేశ్వరం విషయంలో కేసీఆర్ గారిని బద్నామ చేయడానికి అక్కడ మేడిగడ్డలో ఎనభై ఐదు పిల్లర్లు రెండు పిల్లర్లకి సమస్య వస్తే అది మొత్తం అంతర్జాతీయ సమస్యగా చిత్రీకరించి ఏదో రాజకీయ లబ్ధి పొందేదానికి లక్ష కోట్లలో లక్ష కోట్లు లక్ష కోట్లు మాట్లాడతారు ఆయన మామగారు స్వయంగా పద్మారెడ్డి గారు చెప్పినారు అది తొంభై మూడు వేల కోట్లు తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చైన ప్రాజెక్టులో లక్ష కోట్ల కుంభకోణం ఎట్లయితుంది ఇది రాజకీయం తప్పు ఇంకోటి కాదు అని వాళ్ళ మామగారు చెప్పినా దాని మాట వినరు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చైన ప్రాజెక్టులో రెండు పిల్లర్లు దెబ్బతింటే ఓ రెండు వందల రెండు వందల యాభై రూపాయల ఏజెన్సీయే ఖర్చు పెట్టి రిపేర్ చేసే అవకాశం ఉండగా కూడా ప్రజల మీద ఒక పైసా భారం పడకుండా చేసే అవకాశం ఉండగా దాన్ని ముందు పోనీయరు సరే అక్కడంటే ఏదో జరిగింది ఏదో మీరు ఇరవై నెలలు మీ పైశాచికానందం ఆనందం కోసం రైతులను ఇబ్బంది పెడుతున్నారు కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టడం ద్వారా కేసీఆర్ గారి మీద కేసు పెట్టాలనుకోవడం ద్వారా అక్కడ ఒక రాజకీయ కుయుక్తితో ప్రయత్నం చేసినారనుకోవచ్చు మరి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఏమైంది ఇక్కడ మీకు ఏ ఆటంకం లేదు కదా ఇక్కడ తొంభై శాతం పనులు అయిపోయినాయి కదా కేవలం పది శాతం పనులు చేయడానికి మీకు మనసు ఎందుకు రావట్లేదు ఇరవై రెండు నెలలు సరిపోలేదా ఇరవై రెండు నెలల్లో మీరు డబ్బులు కేటాయించి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టడానికి మీకు మనసు రావడం లేదా రేవంత్ రెడ్డి గారని మేము అడుగుతా ఉన్నాం తప్పకుండా ఈ జిల్లా ప్రజలను చైతన్యవంతం చేసే దిశగా ఆలోచన చేస్తాం పార్టీగా ఈ జిల్లా నాయకత్వం కూడా వారు కూడా ఇప్పటిదాకా నాకు చెప్తా ఉన్నారు ఏ రకమైన పరిస్థితులున్నాయి జిల్లాలో నాయకుల మీద కేసులు పెట్టడం మా దేవరకద్రలో ఒక మండల పార్టీ ప్రెసిడెంట్ మీద ఒక లేని కేసు పెట్టి జైలుకు పంపించి పార్టీ మారితే కేసు తీసేస్తాం పార్టీ మారకపోతే జైలుకు పంపుతాం అని బెదిరించడం వ్యాపారాలు చేసుకునే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే నాయకుల మీద వాళ్ళ క్రషర్లు ముయించడం వాళ్ళ వ్యాపారాల మీద పడి జీఎస్టీ వాళ్ళని వేధించడం పోలీసులను పంపించి వేధించడం ఈ రకంగా ఒక చౌకబారు రాజకీయం ఇవాళ ఈ జిల్లాలో కూడా జరుగుతూ ఉన్నది మరి పాలమూరు బిడ్డగా చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు ఇకనైనా కళ్ళు తెరిచి నిద్రలోంచి లేచి బయటికి వచ్చి మీరు వెంటనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతుల పథకాన్ని సత్వరమే పూర్తి చేయాలి పది శాతమే మిగిలింది తొంభై పైసల పని అయిపోయింది పది పైసల పనే ఉంది ఇది పూర్తి చేస్తే డెఫినెట్ జిల్లా రైతాంగం గాని మేము గాని అభినందిస్తాము లేని పక్షంలో తప్పకుండా మిమ్మల్ని అభిశంసిస్తాము ప్రజల తరఫున మిమ్మల్ని ఎండగడతాము ప్రజల తరపున నిలదీస్తామని చెప్పి వారిని హెచ్చరిస్తూ ఈరోజు మరి అనుకోకుండా వచ్చిన కార్యక్రమం ఇది అయినప్పటికీ పాత్రికేయ మిత్రులందరూ వచ్చినందుకు మీ అందరి సహృదయానికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఎట్లా చూసేది బ్రదర్ ఇప్పుడు నిన్నగాక మొన్న మీరు చూసే ఉంటారు ఒక టీవీ ఇంటర్వ్యూలో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అవును ఆ పది మంది మా పార్టీలో చేరినారు అని స్పష్టంగా చెప్పారు మరి పీసీసీ ప్రెసిడెంటే అప్రూవర్ గా మారిపోయిన తర్వాత పీసీసీ ప్రెసిడెంట్ గారి నేరాంగీకారం చేసిన తర్వాత ఇంకా ఎంక్వైరీ ఎందుకు ఇంకా చర్చ ఎందుకు ఆ పది మంది మీద వెయిట్ అయ్యడానికి స్పీకర్ గారికి మొహమాటం ఎందుకు అని మేము అడుగుతా ఉన్నాం ఆల్రెడీ సుప్రీంకోర్టులో మ్యాటర్ ఉంది వాళ్ళ కాంగ్రెస్ నాయకత్వం ఏమనుకుంటున్నదంటే ప్రజలను మీడియాను కోర్టులను కూడా న్యాయ వ్యవస్థను కూడా చిన్న చూపు చూస్తూ మేమేదో వీళ్ళతో కొన్ని చిలిపి ఆటలు ఆడి ఏదో తప్పించుకోవచ్చు అన్న దూరంలో వ్యవహారం చేస్తూ ఉన్నారు ఈ జిల్లాలో కూడా ఒక ఎమ్మెల్యే గారు పార్టీ మారినారు గద్వాలలో మరి వారు ఏ పార్టీలో ఉన్నారంటే చాలా విచిత్రమైన పరిస్థితి వచ్చారు ఎట్లా ఉందంటే ఇవాళ జీవితం అంతా రాజకీయం చేసిన పెద్దలు రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు అని మీడియా వాళ్ళు అడిగితే చెప్పుకోలేని ఒక దురవస్థలో ఉన్నారు కానీ నేరాంగీకారం అప్రూవర్గా పిసిసి ప్రెసిడెంట్ గారు మారినారు అట్లాగే కడియం శ్రీయర్ గారు కూడా నేను కాంగ్రెస్ లో చేరాను స్పష్టంగా చెప్పారు కానీ ఆన్ రికార్డ్ మీడియాతోనే చెప్పారు కాబట్టి ఇంకా ఈ చర్చించడానికి కానీ తర్కించడానికి కానీ పరిశోధించడానికి కానీ ఏమీ లేదు వెంటనే వారి మీద వేటు వేయాలని చెప్పి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం కోర్టు కోర్టు యొక్క ఆలోచనని గౌరవించాలని చెప్పి మేము విజ్ఞప్తి మరి పిసిసి ప్రెసిడెంట్ ఆయన ఒక అరలో కూర్చుంటే మంచిది అంటే పిసిసి ప్రెసిడెంట్ చెప్తున్నాడు కృష్ణమోహన్ రెడ్డి మా పార్టీలో ఉన్నాడని మరి ఈయన నేను కాదంటున్నాడు అది స్వయంగా ఏం చెప్తున్నాడు కండువా వేసుకున్నాను నేను కండువా వేసుకున్నాను కాంగ్రెస్ కండువా కానీ నాకు సిగ్గు లేకుండా నేను బీఆర్ఎస్ లో ఉన్నానని చెప్తున్నాడా మరి బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కి ఎందుకు రావడం లేదు బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ శాసనసభ పక్షంతో ఎందుకు కూర్చోవడం లేదు బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ లో ఎందుకు పాల్గొనడం లేదు అంటే ప్రజలను పిచ్చి అనుకొని ప్రజలను అనుకొని ఓటేసిన ప్రజల్ని వాళ్ళ విఘ్నతను అగౌరవపరచడం కాకపోతే ఏంటిది ఇంకోటి ఎక్కడ చూసినా ఇవాళ మంత్రుల ప్రోగ్రామ్ లో నిన్న బూతులు తిరుగుతుంటే జూపల్లి కృష్ణారావు గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు టిఆర్ఎస్ ని కేసీఆర్ గారిని బూతులు తిరుతుంటే అదే వేదిక మీద పలికిలించుకుంటూ కూర్చున్నది ఎవరు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ లో చేరిన కృష్ణమోహన్ అదే అంటున్నా వీళ్ళ దురవస్థ ఎట్లా ఉందంటే రెండే లింగాలు ఉంటాయి అవసరం అయితే ముఖ్యమంత్రి గారి భాషలో చెప్పాలంట ఒకటి పులింగం ఇంకోటి స్త్రీలింగం వీళ్ళు ఏ లింగమో చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు ఇవాళ కర్మ కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకున్న ప్రజలు బాధపడే పరిస్థితి ఇట్లాంటి వాళ్లకు ఓటేసి గెలిపించినందుకు కార్యకర్తలుగా మా కార్యకర్తలు బాధపడే పరిస్థితి అయినప్పటికీ అత్యున్నత న్యాయస్థానం ఇప్పటికే చెప్పింది స్పీకర్ గారికి మీరు వెంటనే నిర్ణయం తీసుకోవాలని పిసిసి ప్రెసిడెంటే స్వయంగా చెప్పిన తర్వాత ఇంకా చర్చకు గాని ఇంకా ఏదో రకంగా తిమిని బమ్మి చేసే కార్యక్రమానికి కానీ ఆస్కారం లేదు పిసిసి ప్రెసిడెంట్ చెప్పిన దానికి కూడా మేము సుప్రీంకోర్టు ముందు పెడతాం తప్పకుండా స్పీకర్ గారు ఏమైనా పుల్టా